Hi guys, welcome to Fit with channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. వీడియోస్ చేసి చాలా రోజులైంది. అలాగే నేను ఎందుకు వీడియోస్ చేయడం లేదు, ప్లస్ COMPETITION ఏమైంది, నెక్స్ట్ ప్రిప్ ఎప్పుడు స్టార్ట్ చేస్తాను అనేది ఈ వీడియోలో మొత్తం డిస్కస్ చేస్తాను. ఇన్ని రోజులు నేను వీడియోస్ ఎందుకు చేయలేదంటే, నేను కాంపిటీషన్ ప్రిప్లో ఉన్నాను కదా, అప్పుడు ఎడిటింగ్కి అన్నిటికీ టైం అనేది సరిపోలేదు. ప్లస్ నేనే మీల్స్ ప్రిపేర్ చేసుకోవాలా, జిమ్కి వెళ్ళాలా, కాలేజు అన్నీ ఉన్నాయి. అందుకని నేను ఈ 1 మంత్ వీడియోస్ అనేది చేయలేదు. అండ్ నెక్స్ట్ ఇంక నుంచి వీడియోస్ కంటిన్యూగా అప్లోడ్ చేస్తాను. అలాగే నన్ను ఇంత ముందులాగే సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. అంటే నాది కాంపిటీషను ఏమైందంటే, అక్కడ రామ్నగర్లో చేశాం కదా మెన్స్ ఫిజిక్ కాంపిటీషను. నేను చేసింది జూనియర్ మెన్స్ ఫిజిక్. అక్కడ ఏమైందంటే, అంటే 2 డేస్ ఉంటుంది. 1 day pre judging, second day వచ్చేసి కాంపిటీషను. తర్వాత ప్రీ జడ్జింగ్ రోజు ముందర రోజు వెళ్ళాను, హైట్ అంతా ఇచ్చేసాము, వెయిట్ ఇచ్చేసి ట్రంక్ నెంబర్ తీసుకొని ఇంటికి వచ్చేసాము. తర్వాత నెక్స్ట్ పక్క రోజు ప్రీ జడ్జింగ్కి వెళ్ళాము. వెళ్తే ఏమైందంటే చాలా లేట్గా స్టార్ట్ చేశారు షో కూడా స్టార్టింగ్గా స్టార్ట్ చేయాలి అంటే మాకు 11కి అని చెప్పారు, షో స్టార్ట్ అవుతుంది 11కి అని చెప్పారు. కానీ 11కి స్టార్ట్ చేయాలి షో. 1 2 o'clock అయింది షో స్టార్ట్ అయ్యేసరికి. నా కేటగిరీ 3 o'clockకి వచ్చింది. అంటే నాది ఫస్ట్ కేటగిరీ, నా హైట్లో నాది ఫస్ట్ కేటగిరీ. నేనంత ఎక్స్పెక్ట్ చేయలే. సరేలే, నేను అంత ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే అంత బాడీ ఉన్న వాళ్ళు వస్తారని, అంత మజిల్ మెచ్యూరిటీ ఉన్న వాళ్ళు వస్తారని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అయితే 25 మెంబర్స్లో 5 మెంబర్స్ని సెలెక్ట్ చేశారు అంతేను. ఇంక తెలుసు కదా మనం దాంట్లో ఉన్నాం ఖచ్చితంగా. ఫస్ట్ రౌండ్లోనే కిక్ బ్యాక్ చేశారు. అండ్ ఆ తర్వాత ఇంకా చాలా బాధ వేసింది నాకు. ఇంకా నుంచి ఫిక్స్ అయ్యాము. అంటే నెక్స్ట్ కాంపిటీషన్ కూడా చేయాల్సి ఉండే. ఇంకా 4 కాంపిటీషన్ ఉన్నాయి. జనవరి 1, డిసెంబర్ 22 ఒకటి, జనవరి 1, మార్చ్. ఈ కాంపిటీషన్ కూడా చేయలేదు. ఎందుకంటే ఊరికి కటింగ్కి మనీ వేస్ట్ అని చెప్పి చేయలేదు. నెక్స్ట్ ఆఫ్ సీజన్ తీసుకొని పెద్ద ఆఫ్ సీజను ఇంకా బాగా ఎక్కువ బల్క్ చేసి మజిల్ని ఇంకా బాగా పెంచి అప్పుడు కంప్లీట్ చేద్దాము. మన జడ్జెస్ కూడా బ్యాక్ స్టేజ్లోకి వెళ్ళమని చెప్పకూడదు, అట్లాగా నెక్స్ట్ ప్రెప్ చేద్దామని మా కోచ్ అన్నకి చెప్పాను. సరే అన్నాడు అన్న. ఇంకా అదే కాంపిటీషన్ ఆపేసాము. ప్రజెంట్ నేను 1 మంత్ నుంచి పీసీటీలో ఉన్నా. పీసీటీ అంటే ఏందా కాదు, పోస్ట్ సైకిల్ థెరపీ. అది నార్మల్ మెడిసిన్ యూజ్ చేసే వాళ్ళకి పోస్ట్ సైకిల్ థెరపీ. నేను ఇప్పుడు ప్రజెంట్ పీసీటీలో ఉన్నాను. పీసీటీ 1 మంత్ అవుతుంది. 1 మంత్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ నా సైకిల్ స్టార్ట్ చేస్తాను. చూద్దాం నెక్స్ట్ ఈ ఈ టైము కొంచెం ఎక్కువ బిల్డ్ చేద్దామని అనుకుంటున్నాను మజిలు. అలాగే ఇక్కడి నుంచి కంటిన్యూగా వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. ఇది జస్ట్ అంటే ఫస్ట్ టైం వీడియో పెట్టేయకుండా ఇంట్రడక్షన్ కోసం ఒక వీడియో చేశాను అంతేను. అండ్ అట్లాగే నెక్స్ట్ ఈ వీడియో అప్లోడ్ చేసిన తర్వాత బల్కింగ్ది నాకు ప్రజెంట్ బల్కింగ్ డైట్ అప్లోడ్ చేస్తాను. అంటే మండే కానీ ట్యూస్డే కానీ బల్కింగ్ డైట్ అప్లోడ్ చేస్తాను. అండ్ అలాగే కొత్తగా ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ ఇంత రోజులు సపోర్ట్ చేశారు కదా, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా కొత్త కొత్త workout videos and advance workout videos అంటే ఫ్యాట్ లాస్, వెయిట్ లాస్. నేను చాలా మందికి డౌట్ ఉంటుంది, నేను ఎందుకు ఈ తెలుగు కమ్యూనిటీలో చాలా మంది చేస్తున్నారు కదా 150 rupees diet, 200 rupees diet, 300 rupees diet. ఒకటి గుర్తుపెట్టుకోవాలి అందరూ ఏంటంటే, ఇప్పుడు నాకు సెట్ అయిన డైట్ ప్లాను మీకు సెట్ కాదు, సరేనా? నేను వాడే డైట్ ప్లాన్ మీకు సెట్ కాదు. మీ బాడీ చూసి, మీ హైటు వెయిట్ చూసి మీరు క్యాలరీస్ సర్ప్లస్ తీసుకోవాలా, క్యాలరీస్ డెఫిషియెంట్లో ఉండాలా అనేది చేసి మీకు డైట్ ప్లాన్ అనేది చేస్తారు. అంతేగాని మీ పాటికి మీరే ఆ డైట్ ఫాలో అంటే ఫాలో అయితే ఓకే, కానీ పర్ఫెక్ట్ డైట్ అయితే కాదు అది మీకు. అది పర్ఫెక్ట్ డైట్ అయితే కాదు. పర్ఫెక్ట్ డైట్ అంటే మీ హైటు మీ వెయిట్ చూసి మీ బాడీ కండిషన్, మీరు ఫ్యాట్ లాస్ చేయాలా లేకపోతే వెయిట్ ఇంక్రీజ్ చేయాలా, లీన్ మజిల్ ఇంక్రీజ్ చేయాలా అని దాన్ని బట్టి మన డైట్ ప్లాన్ అనేది ఇస్తారు. నేను అందుకే 150 rupees diets, 200 rupees diet చేయను. చేసే సమస్య కాదు, ఎందుకంటే ఊరికే ఆ డైట్ ఫాలో అయినా కానీ బడ్జెట్ ఫ్రెండ్లీయే అంటే కాలేజ్ స్టూడెంట్స్కి. కానీ నాకు అది కరెక్ట్ కాదు. మన బాడీ చూసుకొని మనకి ఏం కావాలో అది చేయడం అనేది కరెక్ట్ నా ఒపీనియను. నేనైతే ఎవరికి రికమెండ్ చేయలేదు అట్లాగా. పెట్టను కూడా వీడియో. ఇంకా చూద్దాం ఫ్యూచర్లో ఏమైనా కామెంట్స్ ఏమైనా పెట్టి పెట్టమంటే డైట్ పెడతాను. ఆ తర్వాత బల్కింగ్ వీడియో తర్వాత నెక్స్ట్ ఇది 1000 calories shake, morning weight gain shake, అది కూడా చూపిస్తాను. అంతేకాదు వీడియోస్ అయితే ఇంక నుంచి అయితే వీడియోస్ కంటిన్యూగా వస్తాయి. Please subscribe to Fit with Ajay channel. Bye.